పాఠశాల కోసం ఒక పది కోట్లు, లైబ్రరీ కోసం, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కోసం, వీటన్నిటికీ నిధుల ప్రతిపాదన. అదేవిధంగా ఈ గ్రామంలో సీసీ రోడ్ల కోసం ఉపాధి హామీ పథకం నుంచి ఇవన్నీ ఒక పదహారు కోట్ల రూపాయలు ఈ గ్రామం యొక్క అభివృద్ధి కోసం ఈ రోజు నిధులను మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా మా శాసనసభ్యుడు ఒక మైనారిటీ కమ్యూనిటీ హాల్ కూడా కావాలి గ్రామంలో ఉన్నారు అని చెప్పిండ్రు. తప్పకుండా ప్రభుత్వం దానిని కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఈ రోజు విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుకోవాలంటే విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని విద్యార్థిని విద్యార్థులు పెంపొందించుకున్నప్పుడే ఈ పోటీ ప్రపంచంలో నిలబడగలరు. అందుకే ఈ రోజు ఈ గ్రామానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ను కూడా మంజూరు చేస్తున్నారు. రేపు భవిష్యత్తులో మీరు చదువుకున్న వాళ్లకు సాంకేతిక నైపుణ్యాన్ని ఇస్తే రేపు రాబోయే ఈ పోటీ ప్రపంచాన్ని తట్టుకొని నిలబడి రాణించగలరని చెప్పి ఈ రోజు మొగిలిగిద్ద గ్రామానికి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను కూడా మనము మంజూరు చేసుకోవడం జరిగింది.